ఓం అందరికీ నమస్తే. Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము ఈరోజు రాఖీ పండుగ గురించి తెలుసుకుందాం. దీన్నే పూర్వకాలం లోపట అంటే సనాతన ధర్మం పాటించే రోజుల్లో ఋషి తర్పణం లేదా శ్రావణి ఉపకర్మ అనే పేరుతో పిలిచేవారు. ఈ రోజుల్లో మనము దాన్ని రాఖీ పండుగ లేదా జంధ్యాల పౌర్ణమి అని పిలుస్తున్నాం. ఎందుకు అనంటే సృష్టి ఏర్పడి 197 కోట్ల సంవత్సరముల పైగా గడిచిపోయింది కాలం. కాబట్టి పండుగల పేర్లు, పండుగ జరుపుకునే ఆ స్వరూపము, స్వభావము అవన్నీ కూడా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ పండుగ కూడా పూర్తిగా ఇది మారిపోయింది అన్నట్టు. ఆ కథ కమామిష ఏంటి అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి ఉపోద్ఘాతంగా అష్టాంగ యోగము అనేది మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. పతంజలి మహర్షి రచించిన యోగ దర్శనములో మోక్ష సాధనకు మానవుడు యోగలోని 8 అంగాలను దాటవలసి ఉంటుందని, దానిని అష్టాంగ యోగము అంటారని చెప్పబడింది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన మరియు సమాధి అనేవే యోగలోని 8 దశలు లేదా స్థితులు. ఒక్కొక్క అంగము ఒక్కో సోపానము వంటిది, అంటే మెట్టు వంటిది. ఒక్కొక్క మెట్టును ఎక్కుతూ పర్వత శిఖరానికి చేరినట్లు మానవుని ఆత్మ యోగలోని ఒక్కో అంగాన్ని లేదా దశను దాటుకుంటూ పరమాత్మ సన్నిధిని చేరుకుంటుంది. ఇలా అన్ని అంగాలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ యోగ సాధన చేసే పద్ధతే రాజయోగం. అష్టాంగ యోగములోని మొదటి రెండవ సోపానాలు యమ నియమాలకు సంబంధించినవి. యమాలు అనేటివి సమాజంలో మానవుడు ఎలా నడుచుకోవాలో తెలియజేస్తే, వ్యక్తి వికాసానికి దోహదము చేసే అంశాల సమాహారమే నియమాలు. శరీరంలోని అన్ని అవయవాలు దృఢపడడానికి, రక్తనాళాలు, నాడులు, గ్రంథులు సవ్యంగా పనిచేయడానికి ఆసనాలు దోహదం చేస్తాయి. శ్వాస నిశ్వాసలను నియంత్రిస్తూ శరీరంలోని కణకణానికి ప్రాణవాయువును అందేలా కుంభక రేచక ప్రక్రియలను క్రమ పద్ధతిలో అనుష్ఠించడమే ప్రాణాయామం అనిపించుకుంటుంది. దీని వలన మానవ శరీరంలోని దశ వాయువులు సరిచేయబడి కఫ, పిత్త, వాతము అనేది త్రిదోషాలు తొలగిపోతాయి. మనస్సును ప్రాపంచిక విషయాల నుంచి మరల్చి ఇంద్రియాలను నియంత్రిస్తూ విషయ సుఖాల నుంచి ఆత్మ విముఖం అవడమే ప్రత్యాహారం. ఆత్మ, పరమాత్మ వంటి అలౌకికమైన భావనలపై మనసును కేంద్రీకరించి ఏకాగ్రతను సాధించడమే ధారణ.
ఆలోచనలపై అదుపు సాధించి శరీరంలోని ఏదో ఒక నిర్దిష్ట స్థానముపై ధ్యాసను కేంద్రీకరించడమే ధ్యానం. చిత్తవృత్తులను అన్నీ నిరోధించబడి వస్తువు, ఆలోచన ఒక్కటే అయిన అత్యున్నతమైన స్థితిని సమాధి అంటారు. ఇవి పతంజలి చెప్పిన యోగలోని 8 అంశాలు. ఇప్పుడు యమ నియమాలు అనే మొదటి 2 అంగాల గురించి కాస్త వివరంగా తెలుసుకుందాం. అహింస, సత్యం, అస్థేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం అనేవి యమాలు అనబడతాయి. సాటి ప్రాణులను హింసించకుండా ఉండడం, ఎల్లప్పుడూ నిజాన్నే పలకడం, దొంగతనం చేయకపోవడం, అతిగా సంపదను కూడబెట్టకుండా ఉండడం, వీర్యరక్షణ చేసుకుంటూ విద్యను అభ్యసించడం అనేవి ఈ 5 అంశాలు సమాజం పట్ల మన కర్తవ్యాల్ని పాటించేలా చేస్తాయి. శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అనేవి 5 రకాల నియమాలు. ఇవి ఆత్మ ఉన్నతికి దోహదపడతాయి. శారీరకంగా, మానసికంగా శుభ్రంగా ఉండడమే శౌచం. ఎదుటివారి పట్ల ఈర్ష్య అసూయలను ప్రదర్శించకుండా అందరితో ప్రేమగా వ్యవహరిస్తూ ఉన్నంతలో తృప్తి పడుతూ అందరి శ్రేయస్సులోనే తన సుఖం ఉందని భావించడమే సంతోషం. శీతోష్ణములను, సుఖ దుఃఖములను, మానవమానాలను ఒకే విధంగా స్వీకరిస్తూ స్థిత ప్రజ్ఞతను కలిగి ఉండడమే తపస్సు అనిపించుకుంటుంది. స్వాధ్యాయం అంటే స్వ ప్లస్ అధ్యాయం. మంచి పుస్తకాలను చదువుతూ తన గురించి తాను అంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం. ఇక నియమాల్లో చివరిదైన ఈశ్వర ప్రణిధానం అంటే ఈ లోకంలో ఉన్న ప్రతీదీ, చివరికి తన శరీరం కూడా పరమాత్మ ప్రదత్తమే అని గ్రహించి తన సర్వస్వము పరమేశ్వరుడికి సమర్పించడానికి సిద్ధం అవడం అని నా అభిప్రాయం. సంధి సమయాల్లో చేసే యజ్ఞముల యందు ఇదం నా మమ అంటూ స్వాహాకారాలు చెబుతూ నేతిని, హవన సామాగ్రిని అగ్నికి ఆహుతులుగా అర్పించడం ఈశ్వర ప్రణిధానానికి చక్కటి అవకాశం ఇస్తుంది. ఈశ్వరుని వాణి నుంచి వెలువడి సృష్టి ఆదిలో నలుగురు ఋషుల అంతఃకరణాలలో ప్రకాశించబడిన చతుర్వేదాలను మించిన పవిత్ర గ్రంథాలు ఈ లోకంలో వేరే ఏవీ లేవు. వేదం ఎన్నటికీ జీర్ణం కాని ఒక శ్రవ్య కావ్యం. కాబట్టి వేదాధ్యయనమే అసలైన స్వాధ్యాయం అనిపించుకుంటుంది.
ఇలాంటి స్వాధ్యాయానికి సంబంధించిన వైదిక పర్వమే శ్రావణి ఉపాకర్మ. ఇది శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథిన వస్తుంది. ఆధునిక యుగంలో ఈ పండుగను రాఖీ లేదా జంధ్యాల పౌర్ణమి అనే పేరుతో జరుపుకుంటున్నారు. స్వాధ్యాయం, పర్వయజ్ఞములను మరచి అన్నలకు, తండ్రులకు, చెల్లెళ్ళు, కూతుళ్ళు రాఖీలు కట్టి దాన్నే రక్షాబంధన్ పండుగ అనుకొని భ్రమపడుతున్నారు జనం. ఈ పండుగకి ఉన్న పౌరాణిక నేపథ్యాన్ని కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో దేవతలు రాక్షసులకు మధ్య పుష్కరకాలం పాటు అంటే 12 ఏళ్ల పాటు యుద్ధం జరగ్గా బలహీనపడిన ఇంద్రుడు తన పరివారంతో సహా అమరావతి వెళ్ళి దాక్కుంటాడు. ఇంద్రుని భార్య శచీదేవి శ్రావణ పౌర్ణమి నాడు త్రిమూర్తులను పూజించి ఆ రక్షాసూత్రమును ఇంద్రుని చేతికి కట్టి యుద్ధానికి వెళ్ళమని ప్రోత్సహిస్తుంది. దాంతో ఉత్సాహంగా సమరానికి వెళ్ళిన ఇంద్రుడు శత్రువుల్ని ఓడించి త్రిలోకాధిపత్యాన్ని పొందుతాడని పురాణాల్లో ఉంది. ఈ పురాణాల్లోని కథ మరో కథ కూడా విశేషమైన ప్రాచుర్యం పొందింది. అది కూడా చూద్దాం. శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడంట. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలికి రాఖీ కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకెళ్తుందంట. అందుకని ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్షీమాచల మాచల అనే శ్లోకాన్ని చదువుతూ రాఖీ కట్టుకోవడం ఆనవాయితీగా మారింది. సనాతన ధర్మంపై నేను వ్రాసిన వేదము యజ్ఞము అనే పుస్తకంలో పురాణాల ప్రామాణికత ఎంతో వివరంగా తెలియచేశాను. కాబట్టి ఇక్కడ ఆ విషయాన్ని నేను లోపలికి వెళ్ళట్లేదు. ఆ పురాణాల యొక్క ప్రామాణికత అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ కథల్ని మాత్రమే నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. ఇక ఇప్పుడు ఈ రాఖీ పండక్కి ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటో కూడా మనము తెలుసుకుందాం. గ్రీకు యువరాజు అలెగ్జాండర్ మరియు తక్షశిల రాజైన పురుషోత్తముడు అంటే పోరస్, వీరిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. అందులో అలెగ్జాండరు ఘోరంగా ఓడిపోతాడు. అయినా కూడా పురుషోత్తముడు అతన్ని చంపకుండా వదిలేస్తాడు. ఎందుకంటే అలెగ్జాండర్ భార్య రొక్సానా అనే ఆమె తన భర్త క్షేమం కోరుతూ యుద్ధం ముందు రోజు పురుషోత్తమునికి రాఖీ కడుతుందంట.
అలాగే ఇంకో కథ కూడా ఉంది. శ్రీకృష్ణుడు శిశుపాలును వధించేటప్పుడు సుదర్శన చక్రం కారణంగా చూపుడు వేలికి గాయమవుతుందంట. కృష్ణుని వేలికి గాయమవుతుంది. రుక్మిణి ఔషధం కోసం వెతుకుతుంటే ద్రౌపది పక్కనే ఉంది. తన చీర కొంగును చింపి కృష్ణుని వేలికి కట్టుకడుతుందంట. ఇది ఆమె యొక్క సమయస్ఫూర్తికి ఉదాహరణ. మరియు కృష్ణుని మీద ఆమెకి ఉన్న భక్తికి కూడా ఇది ఒక తార్కాణం. కాబట్టి కురుసభలో ద్రౌపది వస్త్రాపరణానికి గురి అయినప్పుడు శ్రీకృష్ణుడు ఆదుకుంటాడు ఆమెని అనే కథ కూడా ప్రాచుర్యం లోపట ఉంది. అలా చేతికి కట్టు కట్టడము అదే తర్వాత కాలంలో రాఖీ అయ్యింది అనేది ఇలా చారిత్రకమైన నేపథ్యం చూస్తే కూడా ఇలాంటి కథలున్నాయి. ఇలాంటి రకరకాల కథల నేపథ్యంలో శ్రావణి పౌర్ణిమ పండుగ యొక్క అసలైన పరమార్థాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రజలు సనాతన ధర్మం ప్రకారం జీవించే వైదిక కాలంలో ఈ పండుగను జరుపుకునే విధానం, లక్ష్యాలు ఇందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి అనే విషయం తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. అదేంటో ఇప్పుడు కాస్త వివరంగా తెలిపే ప్రయత్నం చేస్తాను. మానవుని జీవితం 4 ఆశ్రమాల్లో విస్తరించి ఉంటుంది. వీటినే చతురాశ్రమాలు అంటారు. అవి బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం మరియు సన్యాసం. ధర్మార్థ కామ మోక్షములను, చతుర్విధ పురుషార్థాలను సాధించడానికి ఒక్కో ఆశ్రమంలో ఒక్కో రకమైన విధులను కర్తవ్య కర్మలుగా పాటించాల్సి ఉంటుంది. బ్రహ్మచర్యాశ్రమంలో విద్యార్థులు గురుకులాల్లో ఉంటూ వేదాధ్యయనం అంటే స్వాధ్యాయం చేస్తూ ఉంటారు. వీరి ప్రధాన కర్తవ్య కర్మ అదే. కానీ గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టాక వారు చాలా పనుల భారాన్ని మోయాల్సి వస్తుంది. అయినా కూడా స్వాధ్యాయము మరియు ప్రవచనాలను నిర్లక్ష్యం చేయకూడదని గురుకుల ఆచార్యుడు సమావర్తన సంస్కారం సందర్భంలో స్నాతకులు అంటే పట్టభద్రులు, అంటే కాన్వకేషన్ ఫంక్షన్ అని ఈ రోజుల్లో మనము కాలేజెస్లో చూస్తాం కదా, పీజీ కాలేజెస్ అట్లాంటి వాటి లోపట అలాంటిదే ఇది కూడా అన్నట్టు. గురుకులంలో విద్య అంతా పూర్తయిన తర్వాత సమావర్తన సంస్కారం అనేది చేస్తారు. అక్కడ వాళ్ళని మనమేమో గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంటాం కదా, అక్కడ స్నాతకులు అని పిలుస్తారు వేదం చదివిన వాళ్ళని. అలా గురువు గారు వారికి ఇలా బోధిస్తారు, స్వాధ్యాయ ప్రవచనాభ్యాం నా ప్రమదితవ్యం, అంటే ఎప్పుడు కూడా స్వాధ్యాయాన్ని మరియు ప్రవచనం చెప్పడాన్ని, అంటే వేదం చదవటాన్ని చదివించడాన్ని ఎప్పుడూ కూడా ఆలస్యం చేయకూడదు, అంటే నిర్లక్ష్యం చేయకూడదు అని బోధిస్తాడు. 50 ఏళ్ల తర్వాత ప్రతి వ్యక్తి వానప్రస్థానాన్ని స్వీకరించి అడవుల్లో లేదా ఆశ్రమాల్లో నివసిస్తూ తపస్సుతో పాటు స్వాధ్యాయాన్ని తీవ్రతరం చేయాలి. అయితే 50 ఏళ్ళు అయిన తర్వాత ఇంకా గృహస్థాశ్రమం నుంచి వ్యక్తి బయటపడి వానప్రస్థాశ్రమంలోకి స్వీకరించాల్సిన సమయం అన్నట్టు. అప్పుడు అతని దగ్గర చాలా సమయం ఉంటుంది. అప్పుడు అతడు స్వాధ్యాయాన్ని తీవ్రతరం చేయాల్సి ఉంటుంది. ఎవరైతే పూర్ణ వైరాగ్యాన్ని పొంది జ్ఞాన సూర్యులుగా మారుతారో వారు సన్యాస దీక్షను స్వీకరించి పరివ్రాజకులై జ్ఞానోపదేశం చేస్తూ ఉంటారు. ఇక 75 సంవత్సరాలు వచ్చాయి, బాగా వానప్రస్థి అయ్యాడు, బాగా వేదాన్ని చదివాడు, అందులో ఉన్న మర్మాలన్నింటినీ కూడా తెలుసుకున్నాడు. అప్పుడు జ్ఞానాన్ని మొత్తం నింపుకున్నాడు. నింపుకున్నప్పుడు అతడు ఏం చేయాలి అంటే ఉపదేశం చేస్తాడు. అది అందుకని అతడు సన్యాస దీక్షని స్వీకరిస్తాడు. ఋషిత్వాన్ని పొందే ప్రయత్నాన్ని కూడా ఈ సన్యాసులు చేస్తూ ఉంటారు. ఇలా సన్యాసులు యజ్ఞయాగాల అనుష్ఠానం వంటి కర్మలని త్యజించినా కూడా ఒక్క వేదాన్ని మాత్రం వదలకూడదని శాస్త్రాలు చెబుతాయి. ఎందుకంటే వేద స్వాధ్యాయం వల్లనే మానసిక ఆత్మిక ఉన్నతి అనేది కలుగుతుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గతంలో నేను చేసిన పౌర్ణమాసిష్టి వీడియోలో భాగంగా చాతుర్మాస్య దీక్ష గురించి వివరంగా చెప్పాను. ఆసక్తి ఉన్నవారు అక్కడ ఆ వీడియోలో దాన్ని చూడండి. ఇక్కడ కూడా ఆ విషయాన్ని క్లుప్తంగా చెప్పకపోతే శ్రావణి ఉపాకర్మ అనే పండుగ గురించి అర్థం కాదు. శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక ఈ 4 మాసాల్ని చాతుర్మాస్యం అంటారు. ఈ 4 నెలలు వర్షాలు బాగా పడతాయి కాబట్టి సమాజంలో ఉండే అన్ని వర్ణాల వారికి కాస్తంత తీరిక సమయం లభిస్తుంది. జూన్, జూలై నెలల్లో పొలాలని దుక్కి దున్ని నాట్లు వేసిన రైతులకి కూడా ఆగస్టు నెల నుంచి వ్యవసాయ పనుల నుంచి కాస్తంత వెసులుబాటు లభిస్తుంది. అందుకని ఈ 4 నెలల్లో సమాజంలోని అన్ని వర్ణాల వారు అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఈ నలుగురు వేద స్వాధ్యాయాన్ని చేస్తారు. శ్రవణ నక్షత్రయుక్త పౌర్ణమి తిథిని శ్రావణి పౌర్ణమి అంటారు. ఈ రోజున జ్ఞాన సూక్తంతో ఆహుతుల్ని ఇస్తూ బృహత్ యజ్ఞమును చేసి 4 వేదాల్లోని మొదటి చివరి మంత్రాలను చదివి స్వాధ్యాయాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా కొత్త ఉపనయమును ధరించి పాతదాన్ని త్యజిస్తారు. అంటే యజ్ఞోపవీతము ఏదైతే ఉందో మార్చుకుంటారు. అందువల్ల దీనికి శ్రావణి ఉపాకర్మ అనే పేరు వచ్చింది.
అరణ్యాల్లో నివసించే ఋషులు, మునులు భారీ వర్షాలు పడుతూ ఉండడం వల్ల వారు గ్రామాల్లోకి ప్రవేశించి గృహస్థుల యొక్క ఇళ్లలో ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఈ సమయంలో, ఆ సమయంలో వారు వేద ప్రవచనాన్ని కూడా చెప్తూ ఉంటారు. అట్టి ఋషుల ఉపదేశాన్ని శ్రద్ధగా వింటూ వారి నుంచి జ్ఞానాన్ని గ్రహించడం ద్వారా గృహస్థులు ఋషులను తృప్తి పరిచేవారు. దీన్నే ఋషి తర్పణం అంటారు. ఎవరికి ఏ వస్తువు ఇష్టమో దాన్ని అందిస్తే ఆ వ్యక్తి యొక్క మనస్సు తృప్తి చెందుతుంది. ఋషులకు స్వాధ్యాయం అంటే ఇష్టం కాబట్టి వారిని అనుసరిస్తూ మనం కూడా వేద స్వాధ్యాయం చేయడం ద్వారా ఋషి రుణాన్ని మనము తీర్చుకోవచ్చు. వైదిక యుగంలో సమాజంలోని అన్ని వర్ణాల వారు యజ్ఞోపవీతాన్ని ధరించి యజ్ఞాలను చేసేవారు. యజ్ఞోపవీతంలో ఉండే మూడు దారాలు మనపై ఉండే మూడు రుణాలను నిరంతరం గుర్తు చేస్తూ ఉంటాయి. అవే దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. అగ్నిహోత్రం చేయడం ద్వారా దేవతల రుణాన్ని తీర్చుకోగలిగితే వేద స్వాధ్యాయం ద్వారా ఋషి రుణాన్ని తీర్చుకోవచ్చు. తండ్రితో పాటు ఉపనయన సంస్కారం చేసిన పురోహితుడు, చదువును నేర్పిన గురువు, జీవనోపాధి కల్పించిన వ్యక్తి అంటే ఉద్యోగం ఇచ్చినవాడు మరియు రాజు, వీరంతా పితరులు అనబడతారు. పంచపితరులు అని ఉంటారన్నట్టు. వీరందరి రుణం తీర్చుకోవడమే పితృరుణం చెల్లించడం అవుతుంది. తల్లిదండ్రులు గురువుల పేరు నిలబెట్టాలి అంటే పిల్లలు జ్ఞానవంతులు, ధర్మాత్ములు కావలసి ఉంటుంది. వేదాన్ని చదువుతూ, యజ్ఞాలు చేస్తూ, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం చేసే వ్యక్తులకు అపారమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అందుకని శ్రవణ నక్షత్రయుక్త పౌర్ణమి రోజున మొదలెట్టి ప్రతిరోజు వేద సంహితల్లోని కొంత భాగమును చదువుతూ పుష్య నక్షత్రయుక్త పౌర్ణమి రోజున ఉపసర్జన లేదా సమాపన యజ్ఞాన్ని చేసి దాన్ని పూర్తి చేస్తారు. ఇది ఈ పండుగ యొక్క అసలైన పరమార్థం. రాను రాను యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం స్థానంలో రక్షాసూత్రాన్ని అంటే రాఖీని కట్టుకోవడం వచ్చింది. జంధ్యమని దీన్ని అంటారు కాబట్టి, జంధ్యం మార్చుకుంటున్నారు కాబట్టి జంధ్యాల పండుగ అని కూడా పిలుస్తున్నారు. యజ్ఞోపవీతము ఉత్తమ కర్మలు అయిన యజ్ఞాలను చేసే అధికారాన్ని ఇచ్చే ఒక పరమ పవిత్రమైన సూత్రం. ఇది పలు రకాల వ్రతాలు అనగా సత్యవ్రతం, బ్రహ్మచర్య వ్రతం ఇలాంటి రకరకాల వ్రతాలని పాలిస్తానంటూ చేసే ప్రతిజ్ఞలకు కట్టుబడి ఉండేలా ఈ యజ్ఞోపవీతం అనేది చేస్తుంది. కాబట్టి దీన్ని వ్రతబంధ అని కూడా అంటారు.
బృహత్ యజ్ఞంలో 5 సత్యవ్రత మంత్రాలతో ఆహుతులు ఇస్తూ ఉంటాం. అవేంటి అంటే అగ్నిదేవుడు, వాయుదేవుడు, సూర్యుడు, చంద్రుడు మరియు ఇంద్రుడు అంటే పరమాత్మ. ఈ 5 దేవతలకి ఆహుతులు ఎందుకు ఇస్తాము అని అంటే, నేను సత్యమనే వ్రతాన్ని నేను పాటిస్తున్నాను, దానికి సాక్ష్యం మీరే అని చెబుతూ అలా ఆహుతులు ఇస్తాం. ఈ పురాణ కాలంలో నేటి కాలంలో ఈ మంత్రాల స్థానంలో సత్యనారాయణ స్వామి కథ అనేది వచ్చేసింది, ఆక్రమించింది. ఇందులో సత్యంపై నిలబడకపోతే ఎలాంటి కష్టాలు వస్తాయి అనే దాన్ని 5 వచన రూపంలో ఉండే కథల ద్వారా వినిపిస్తారు. ఇది అండి సత్యనారాయణ స్వామి వ్రతం అంటే. అంటే వ్రతాలకి సంబంధించి ఎంత గొప్ప ప్రాధాన్యత ఉంది అనేది తెలుసుకోండి. ఇక 8వ ఏట బాల బాలికలకు ఉపనయన సంస్కారము జరిపి గురువు వద్దకి గురుకులాలకి తీసుకెళ్తారు. ఈ ఉపనయనం గురించి చెప్తున్నాం కదా, ఈ యజ్ఞోపవీతం అనేది 8వ ఏట ఒక సంస్కారము ద్వారా దాన్ని ధరింపజేస్తారు. పిల్లవాన్ని గురువు దగ్గరికి తీసుకెళ్లి గురువు గారికి అప్పచెప్తారు. కాబట్టి ఈ సూత్రానికి ఉపనయనం అనే పేరు వచ్చింది. అంటే గురువుకి దగ్గరగా తీసుకెళ్లడం కాబట్టి. ఈ సత్యాన్ని ఎవరైతే హంస వలె గ్రహిస్తారో వారు వేదాల వైపు మరలి రాఖీ బదులుగా యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. మంగళహారతులు ఇవ్వడం బదులుగా ఒక యజ్ఞాన్ని చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.